తెలంగాణ క్యాబినెట్లోకి నలుగురు కొత్త మంత్రులు వీరే. సీఎం రేవంత్ రెడ్డి ప్రతిసారి మంత్రివర్గ విస్తరణ కోసం తెరపైకి అయితే వస్తుంది. తాజాగా సోమవారం సాయంత్రం కూడా CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీ వెళ్లారు. ఏఐసీసీ పెద్దలు మల్లికార్జున ఖార్గేని, రాహుల్ గాంధీని, కేసీ వేణుగోపాల్తో వీరు సమావేశమయ్యారు. ఈ భేటీలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా పాల్గొన్నారు. మంత్రివర్గ విస్తరణ ప్రధాన అజెండాగా మీటింగ్ సాగింది. కాంగ్రెస్ ప్రభుత్వం 2023 డిసెంబర్లో కొలువుదీరిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోగా ఆయనతో పాటు 11 మంది మంత్రులు బాధ్యత చేపట్టారు. తెలంగాణ మంత్రివర్గంలో 18 మంది మంత్రి పదవులకు ఛాన్స్ ఉంది. 6 ఖాళీలు ఉన్నాయి. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి వద్ద హోంశాఖతో పాటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అర్బన్ డెవలప్మెంట్, విద్య, జనరల్ అడ్మినిస్ట్రేషన్ వంటి కీలక శాఖలు ఉన్నాయి. సర్కార్ కొలువుదీరిన ఏడాదిన్నర గడిచిన 6 ఖాళీలు భర్తీలు చేయలేదు. ఈ నేపథ్యంలో ఆయా శాఖలు కూడా కొత్త మంత్రులు అయితే అప్పగించారు. సో ప్రస్తుతానికి నలుగురు మంత్రులు మాత్రమే పదవులకైతే తీసుకొని ఉన్నట్లు సమాచారం తెలుస్తుంది. అయితే మంత్రి పదవుల రేసులు చాలామంది సీనియర్ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ప్రముఖంగా కొందరు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. కుల, సామాజిక, రాజకీయ సమీకరణ నేపథ్యంలో కొత్త వారికి మంత్రి పదవులు కూడబెట్టే విశ్వసనీయ వర్గాలైతే సమాచారం తెలుస్తుంది. తెలంగాణ బలమైన ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించి ముక్తాల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజుకి సంబంధించిన అవకాశం ఉంది కనుక ఆయన మంత్రివర్గంలో తీసుకుంటారని పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఆయనకి బెర్త్ కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తుంది. ఇక మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రివర్గంలో చోటు కల్పించినట్లు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల ముందు ఆయన బీజేపీలో ఉండగా మంత్రివర్గ హామీతో పార్టీ మరలా చేరారనమాట. ప్రస్తుతం ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి కూడా ఒక మంత్రిగా ఉండటం జరిగింది. అయితే చెన్నూరు ఎమ్మెల్యే జీవిక్ కూడా మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉంది. ఆయన కూడా మంత్రివర్గం ఆఫర్తో పాటు ఈ కాంగ్రెస్ గూటికి చేరారనమాట బీజేపీ నుంచి. ఈ హామీ మేరకు పదవి పక్కా అనేది అయితే టాక్ కనబడుతుంది. ప్రస్తుతం ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఒక్కరు కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించలేదు. దీంతో జిల్లాకు చెందిన మాజీ మంత్రి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కూడా అవకాశం ఇస్తారని తెలియజేస్తున్నారు. అయితే ఈ మేరకు సీఎం అధిష్టానం వద్ద పేరు ప్రతిపాదించిన తెలుస్తుంది. ఏఐసీసీ భేటీల అనంతరం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ మీడియాతో మాట్లాడారు. మంత్రివర్గ విస్తరణపై చర్చ జరిగిందని, త్వరలోనే భర్తీ ఉంటుందని, ఉగాది లేదా అంతకన్నా ముందే పదవుల భర్తీకి ఛాన్స్ ఉంటుందని తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో నచ్చింది చాలా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.